ఎలక్షన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న హస్తం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సభలతో హోరెత్తిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రంలో జనజాతర సభ జరగనుంది. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతున్నారు. పరకాల, భూపాలపల్లి నియోజకవర్గాల నుంచి డెబ్బై ఐదు వేల మందికి పైగా జన సమీకరణ చేస్తున్నారు. ఇందుకోసం స్థానిక ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు కసరత్తు పూర్తి చేశారు. ఎస్ వరంగల్ పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న కడియం కావ్య తరఫున ప్రచారం నిర్వహిస్తారు. రెండు రోజుల వ్యవధిలోనే Bhupalpally M L A Gandra Satyanarayana Rao, Parakala M L A Congress party parliament నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ రెడ్డి సభ ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన చేయించారు. మరోవైపు ఎండల తీవ్రత నేపథ్యంలో సభకు హాజరయ్యే వారు ఇబ్బందులకు గురికాకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. వాహనాల ఏర్పాటు మొదలుకొని దారి పొడవునా సభకు వచ్చే వారి కోసం తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు అందుబాటులో ఉంచారు. సభా స్థలంలో ఇరవై ఐదు వేల మంది కూర్చునేలా సిట్టింగ్ ఏర్పాట్లతో పాటు మరో యాభై వేల మందికి సరిపడేలా షామియానాలు నిర్మించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో జరిగే సభలో పాల్గొన్న తర్వాత రేవంత్ రెడ్డి రేగొండ రానున్నారు. సీఎం రాక కోసం రేగొండలో హెలీప్యాడ్ నిర్మాణ పనులు కూడా పూర్తి చేశారు. ముఖ్యమంత్రి ప్రచార షెడ్యూల్ ప్రకారం కరీంనగర్ జిల్లా జమ్మికుంట నుంచి బయలుదేరిన రేవంత్ రెడ్డి మధ్యాహ్నం మూడు గంటలకు హెలికాప్టర్లో రేగొండకు చేరుకుని జనజాతర సభలో పాల్గొంటారు. ఆయనతో పాటు ఈ సభకు మంత్రులు కొండా సురేఖ, దనసరి అనసూయ అలియా సీతక్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు కూడా హాజరు కానున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ నుండి సుధాకర్ ఫోన్లలో అందిస్తారు. S Sudhakar.
Thank you Soni. గత బుధవారం వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్యకు సంబంధించి వరంగల్ లోని హనంకొండ మరికొండలో సభ నిర్వహించడం జరిగింది. ఆ సభ సక్సెస్ కావడంతో పాటు మరొక సభ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నిర్వహించాలని చెప్పి ఆలోచన చేయడంతో పాటు రెండు రోజులలోనే ఏర్పాట్లు చేయడంతో పాటు ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో వచ్చే కార్యకర్తలు కానీ పార్టీ అధినాయకులు కానీ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఎండ నుంచి కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మొత్తం ఇక్కడ ఉన్న పరకాలను భూపాలపల్లికి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు, పరకాల సంబంధించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఇద్దరు యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని ఈ యొక్క సభకు పూర్తి స్థాయి ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది. సుమారు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష వరకు వచ్చే కార్యకర్తలు కూడా రావాలని చెప్పేసి మొత్తం ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలు కూడా తరలించడానికి పెద్ద ఎత్తున వాహనాలు కూడా సమ సమకూర్చుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి వచ్చిపోయే వచ్చిపోయే దారిలో కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా కూడా ఎండవేడి తట్టుకొని ఉండడానికి కూడా వారికి కావాల్సిన సరైన ఏర్పాట్లు ఇటు వాటరే కానీ తర్వాత మజ్జిగ కానీ ఇలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా అనుకోని ప్రమాదాలు కూడా జరిగినా కూడా మధ్య మధ్యలో కూడా హెల్త్ క్యాంపు అంటే చిన్న చిన్న డాక్టర్స్ అట్లాంటి సదుపాయాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీంతో కాకుండా ఇదే ప్రకారంగా చూస్తే ఈ రోజు ఉదయం జమ్మికుంట, కరీంనగర్ జిల్లాకు సంబంధించి జమ్మికుంటలో సభ ఉంటుంది. జమ్మికుంటలో జనజాతర సభ ముగించుకున్న తర్వాత నేరుగా అక్కడ నుండి హెలికాప్టర్ ద్వారా హెలికాప్టర్ ద్వారా రేగొండకు రావడం జరుగుతుంది. రేగొండకు మధ్యాహ్నం మూడు గంటలకు టైం ఉంది. మూడు గంటల వరకు రేగొండకు వస్తారు. హెలిప్యాడ్ కూడా అక్కడ నిర్వహించడం జరిగింది. హెలిప్యాడ్ పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా స్థానికంగా ఉన్న ములుగు ఎస్పీ పర్యవేక్షణలో కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ములుగు ఎస్పీ, దాంతోపాటు పరకాలకు సంబంధించిన ఏసీపీ వీరిద్దరి ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయి బందోబస్తు సిబ్బందితో పాటు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా ఎవరు కూడా వచ్చి అడ్డుకోవడం కానీ ఎలాంటివి కూడా ఏం చేయకుండా ఉండాలని చెప్పేసి ముందస్తుగానే చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఎవరికి కూడా వచ్చినా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైనా అనుమానితులు ఉన్నా కూడా వారిని పరిశీలించి పంపడం జరుగుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజులను చూస్తే ఇటు ఏజెన్సీ ప్రాంతమైనా కూడా ఈ ఏరియాలో ఉంటుంది. దీనికి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి ఏజెన్సీలో ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరినైనా కూడా అనుమానితులు ఉంటే వారిని పరిశీలించి వారి యొక్క పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే వారిని సభ కూడా అనుమతించే పరిస్థితి ఉంది.
Right
లేదంటే వారిని అదుపులోకి తీసుకుంటారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క సభలో కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేస్తారా అని చెప్పేసి కూడా కొంతమంది చూడడం జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ రెండు రోజుల క్రితం వరంగల్లో జరిగిన సభలో కూడా కేసీఆర్ కూడా ఇటు కడియం కావ్య, కడియం శ్రీహరి వీరిపైన, అరుణ్ రమేష్ పైన కూడా నిప్పులు అంటే విమర్శలు చేయడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే రేవంత్ రెడ్డి పైన కూడా వీరు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేకపోతున్నారు. ఇకనైనా కూడా వీరు నిర్వహించకపోవడంతో పాటు ఇలాంటి అయినా కూడా మరో సంవత్సరం తర్వాత మేమే అధికారంలోకి వస్తాం అని చెప్పడం జరుగుతుంది.
okay
అయినా కూడా దీనిపైన ఎలా స్పందిస్తారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ యొక్క వ్యాఖ్యల పైన కూడా ఎలా స్పందిస్తారని చెప్పేసి కూడా చాలా వరకు ఆసక్తికరమైన
right
ఆసక్తికరమైన ఒక ఉపన్యాసం ఉంటుందని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా కానీ ఇటు కార్యకర్తలు కానీ అందరూ వేచి చూడడం జరుగుతుంది. ఇదే క్రమంలో చూస్తే ఈ యొక్క భారీ బహిరంగ సభ విజయవంతం చేయాలని చెప్పేసి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలతో పాటు వరంగల్ సంబంధించిన మంత్రి, ఇద్దరు మంత్రులు ఉన్నారు.
okay right
వీరితో పాటు కొండ సురేఖ, సీతక్క, వీరితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఇదే కాకుండా పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొంటారని చెప్పేసి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే కరీంనగర్లో జరిగిన తర్వాత జమ్మికుంట జరిగిన అక్కడ సభ అయిపోయిన తర్వాత పిమ్మట నేరుగా ఇక్కడికి ఎయిర్ హెలికాప్టర్ ద్వారా రేగొండకు రావడం జరుగుతుంది.
right
దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా ఇక్కడ దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్న రేవూరి ప్రకాష్ రెడ్డి, అతనితో పాటు కడియం శ్రీహరి కూడా ఈ యొక్క సభలో మొత్తం కావాల్సిన పబ్లిక్ కూడా కార్యకర్తలు కూడా అందరినీ సేకరించడానికి కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడం జరుగుతుంది.
okay
Soni.
okay right thank you Sudhakar.